పాత పాల్వంచలోని భక్తాంజనేయ స్వామి దేవాలయంలో జ్యేష్ఠ శుద్ధ దశమి సందర్భంగా ఆదివారం సువర్చల ఆంజనేయ స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా జరిపించారు. పూజారులు భాను రంగాచార్యుల ఆధ్వర్యంలో దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. ఈ పూజల్లో డీసీఎంఎస్ చైర్మన్, జిల్లా congress నాయకులు కొత్వాల శ్రీనివాసరావు పాల్గొని అనంతరం సుమారు ఐదు వందల మందికి అన్నదానం ప్రారంభించారు.
పాత పాల్వంచలోని భక్తాంజనేయ స్వామి దేవాలయంలో జ్యేష్ఠ శుద్ధ దశమి సందర్భంగా ఆదివారం సువర్చల ఆంజనేయ స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా జరిపించారు. పూజారులు భాను రంగాచార్యుల ఆధ్వర్యంలో దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. ఈ పూజల్లో డీసీఎంఎస్ చైర్మన్, జిల్లా congress నాయకులు కొత్వాల శ్రీనివాసరావు పాల్గొని అనంతరం సుమారు ఐదు వందల మందికి అన్నదానం ప్రారంభించారు. ఈ కళ్యాణాన్ని శ్రీరామదండు హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించగా మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మండల congress అధ్యక్షులు కొండం వెంకన్న, నాయకులు వై వెంకటేశ్వర్లు, పైడిపల్లి మహేష్, గండు భరత్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అంతా
అన్నం అక్కడ అక్కడ పెట్టుకోండి అమ్మా. సాంబారు, అన్నం, పెరుగు.
సుఖీ భవ. రాజయ్య బాగున్నారా? తిరుపతి పోయారు, తిరుపతి పోయారు, సేవకి పోయారు. ఓకేనా? తిరుపతి ఇవాళ పోయారు సేవ. ఏ వాడు ఉంటలేదా ఇక్కడ? ప్రసాద్ గారు ఉంటలేదు ఇక్కడ? ఏ?